హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఈరోజు అరిసెలు ఎలా చేసుకుందామో చూద్దాము. సంక్రాంతి పండగ వచ్చిందంటే ముందు అందరూ అరిసెలు వండుకుంటారు. మధ్యలో వండుకున్నా వండుకోపోయినా సంక్రాంతి మాత్రం కంపల్సరీ అందరూ అరిసెలు వండుకుంటాము. ఇదిగోండి, బెల్లం కరగబెట్టి వడపోసుకోవాలి. దాంట్లో నలకలు అవి ఉంటాయి. వడపోసుకొని ముందు పిండి మిల్లు పట్టించుకుంటున్నాము. ఇప్పుడు ఎవరు కొట్టట్లేదు కదా, ఆ పిండిని జల్లించుకోవాలి. ఇప్పుడు పాకం పొయ్యి మీద పెట్టి అది పాకం వచ్చే వరకు తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం ఎక్కువే నీళ్లు పోసి పాకాన్ని బాగా ఉడకనివ్వాలి. పాకం వచ్చే వరకు తిప్పుకుని, పాకం మీకు మెత్తగా కావాలంటే కొంచెం ముదురు పాకం రావాలి. అదిగోండి, ఇంకొంచెం రావాలి పాకం. పాకం వచ్చే వరకు అలా తిప్పుకుంటూ ఉండాలి. రెండు కేజీలు బియ్యం అయితే కేజీన్నర బెల్లం వేసుకోవాలన్నమాట. పెట్టి కరగబెట్టుకోవాలి. ఇలా పాకం పట్టుకోవాలి. పాకం వచ్చిన తర్వాత మనము ఆ పాకంలో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ మీ ఇష్టం. పాకంలో వేసుకుంటే మనకి అతుక్కోకుండా ఉంటుంది, బాగుంటుంది. అదిగోండి, అలా వేసుకొని మనం దాంట్లో పిండి పోసి తిప్పుకోవాలి. పిండి పోసి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి చక్కగా. మనకి ఉండ చేయటానికి సరిపోయే అంత, మరి పలచగా కాకుండా మరీ ఎక్కువ పోసుకోవద్దు. మీరు పట్టుకునే పిండి ఆరిపోతే చివర్లోకి వచ్చేసరికి మళ్ళీ అంచులు పగిలితే గట్టిగా అవుతాయి. అందుకని ఈ పిండి పోసుకోవటం సరైన పాళ తెలిసి ఉండాలి. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరైతే ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. అలా పిండి చూసుకుంటా పోస్తా కలుపుకోవాలి. కలుపుకొని చక్కగా ఉండలు కట్టకుండా అదిగోండి అలా ఆ పాళాలో కలుపుకొని పెట్టుకోవాలి. మనం చక్కగా అది అంతా తీసి ఒక పక్కన పెట్టేసుకొని దాంట్లో నూనె పోస్తే మనం చేసేటప్పుడు అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒకళ్ళు ఉండలు చేసేస్తుంటే ఇలా చేసి నూనె నేతి అరిసెలు అయితే బాగుంటాయి. ఎవరి టేస్ట్ వాళ్ళది కదా. నెయ్యో నూనె మీకు నచ్చింది అది ఇది కలిపైనా మీకు నచ్చినట్టు ఏ ఏది టేస్ట్ నచ్చితే ఆ టేస్ట్ నూనె కానీ నెయ్యి కానీ. దీంట్లో నువ్వులు కూడా అదిగోండి పైన అలా నూనె వేస్తే కొంచెం మనం అతుక్కోదన్నమాట చేతులకి, ఈజీగా ఉంటుంది. అలా నలుగురు కలిసి కూర్చొని చేసుకుంటుంటే పని తెలీదు, కాలక్షేపం. ఇంకా పల్లెటూరులో అంటే అందరం ఉండి అలానే చేసుకుంటాము. ఒక్కళ్ళతో అయ్యేది కాదు ఈ పని, నలుగురు కావాలి.
ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ సంక్రాంతికి మీరు కూడా తప్పకుండా అరిసెలు చేసుకుంటారా? మీ సైడ్ అయితే ఏమేమి వంటలు చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. మేమైతే మిగతా ఏం చేసుకున్నా అరిసెలు మాత్రం కంపల్సరీ అన్నమాట. మాకు పండక్కి అరిసెలు తప్పకుండా వండుకుంటాము. అలా చేసుకొని ఉండలు చేసుకుంటా చక్కగా వంకర లేకుండా పప్పలు పాడవకుండా చక్కగా వేసుకొని కాల్చుకొని, ఇలా మీకు చెక్కల మీదే నొక్కునే అలవాటు ఉంటే అలా నొక్కోవచ్చు గట్టిగా, లేదంటే సదరంగా వస్తాయి చెక్కల మీద నొక్కితే. అయ్యే గెంటెల మీద నొక్కినవి అయితే కొంచెం పొంగి బూరెల్లాగా ఉంటాయి. చెక్కల మీద నొక్కితేనేమో మనకి చక్కగా అణిగిపోయి అరిసెలాగా ఉంటుంది, బాగుంటుంది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. ఇదండి అందరికీ సంక్రాంతి. ముందుగా సంక్రాంతి పండగ అందరికీ సుఖ సంతోషాలను ఇవ్వాలని, అందరికీ ఆనందాన్ని కలగజేయాలని కోరుకుంటున్నాను. అది చక్కగా ఇలా చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. ట్రై చేయండి. Thank you.